ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది, ఎప్పుడు, ఎక్కడ అనుకుంటున్న వాళ్ళకి ఒక క్లారిటీ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక పూర్తి స్పష్టత అయితే ఇచ్చేశారు. ఖచ్చితంగా విశాఖనే రాజధానిగా చేయబోతున్నామంటూ ఆయన ఫిక్స్ చేసేశారు. కాకపోతే ఆయన మొదటి నుంచి చెబుతున్న మూడు రాజధానుల అంశం ఏదైతే ఉందో దానికి కట్టుబడి ఉన్నామంటున్నారు. శాసన రాజధానిగా అమరావతి ఉంటుంది, అలాగే న్యాయ రాజధానిగా కర్నూలు ఉంటుంది, పరిపాలనా రాజధానిగా ఒక రకంగా పూర్తి రాజధానిగా విశాఖే ఉంటుందని స్పష్టం చేశారు. ఒక ఆర్థికంగా మంచి గ్రోత్ ఉన్న గ్రోత్ ఇంజిన్ విశాఖ అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు. అలాగే విశాఖలో ఉన్న మౌలిక సదుపాయాలు కనీసం హైదరాబాదు, బెంగళూరులో కూడా లేవు, అన్ని సదుపాయాలు ఇక్కడ ఉన్నాయి. విశాఖలో ప్రభుత్వం స్టేట్ సెక్రటేరియట్ను కూడా నిర్మిస్తుంది. ఐకాన్ సెక్రటేరియట్ అనేది దేశానికే తలమానికంగా ఉంటుంది అంటూ ఒక గ్రాఫిక్ ఫోటోను కూడా విడుదల చేశారు. ఎలాంటి సెక్రటేరియట్ నిర్మించబోతున్నారు విశాఖలో అనేది విశాఖ స్వార్థ ప్రయోజనాల కోసం కాదు, విశాఖను ఎదగనీయకుండా చాలామంది అడ్డుకున్నారు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు. అలాగే విశాఖ ఇంకా చాలా అభివృద్ధి చెందాల్సింది ఉంది. రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడి నుంచే ప్రమాణ స్వీకారం చేసి అక్కడే ఉండి పరిపాలన ప్రారంభించి పరిపాలన కొనసాగించి విశాఖను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తాము అంటూ ఉత్తరాంధ్ర సాక్షిగా ఉత్తరాంధ్ర ప్రజలందరికీ కూడా హామీ ఇచ్చారు. రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక రకంగా ఇప్పుడు ఉత్తరాంధ్రలో ఇది ఒక చాలా కీలకం. ఇప్పుడున్న ఎన్నికలకు ముందు ఇటువంటి ప్రకటన చేయడం, ఉత్తరాంధ్రలో గెలుపు కోసం ఇరు పార్టీలు పోటీ పడుతున్న నేపథ్యంలో దాదాపుగా విశాఖ రాజధానిగా మారుస్తామంటూ ఆయన ఆశ ఆశయాన్ని చెప్పాడు. అందుకు సంబంధించి అక్కడ ఉండడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం ఒక రకంగా ఉత్తరాంధ్ర ఓట్ బ్యాంక్ కోసం వేసిన ఎత్తుగడ ఎన్నికలకు ముందు, లేదు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా వచ్చేస్తున్నాము మేమే అంటూ ఒక బలమైన సంకేతం ఇవ్వడం మరోసారి విపక్షాలను అయోమయానికి గురి చేసిందని చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్.